Hi friends, ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. Avva chethi buvva YouTube channel స్వాగతం. నేను మీ దేవా ఒగ్గు. వావ్, ఎంత సూపర్ ఉన్నదో చూడండి. ఇదేంటంటే జొన్న కిచిడి, తెలంగాణ స్టైల్లో జొన్న గుడాలు అంటారు. వీటికి కావాల్సిన పదార్థాలు: పల్లీలు తీసుకోండి, ఒక చిన్న గ్లాసు నిండా పెసరపప్పు తీసుకోండి. ఇవి మంచిగా ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. జొన్నలు ఒక రోజు ముందే నైట్ అంతా నానబెట్టుకోండి. నేను నైట్ అంతా నానబెట్టాను. అవి జొన్నలు చూస్తారు కదా, జొన్నలు జొన్నలు ఒక గిన్నెలో వేసుకొని ఈ జొన్నలును ఈ పల్లీలు మరియు పెసరపప్పు ఇవి మంచిగా ఉడికించుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి అందులో. ఉడికిన తర్వాత బందు పెట్టుకోండి. అందులో ఏమైనా నీళ్ళు ఉంటే ఉడిచిపోతాయి. తర్వాత ఒక ఉల్లిగడ్డ తీసుకొని మంచిగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి, చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. తర్వాత ఒక నాలుగు మిర్చీలు, పచ్చిమిర్చి తీసుకొని ఇవి సుతా సన్నగా కోసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. తర్వాత ఒక రెండు మూడు వెల్లిపాయలు చిన్నగా తరుక్కోండి, చిన్నగా చిన్న చిన్న ముక్కలు చేయండి. తర్వాత కొంచెం ఒక అల్లం ముక్క తీసుకోండి, దాని సుతా చిన్నగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ఇవి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఒక ముకుడు తీసుకొని అందులో నూనె పోసుకోండి. తర్వాత కొన్ని చిన్నగా ఆవాలు పోసుకోండి, కొన్ని జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. మంచిగా అటు ఇటు తిప్పండి, గోలియండి. ఓకే, అందులోనే కొంచెం అంత శనగపప్పు, ఒక నాలుగైదు మిరియాలు వేసుకోండి. ఈ సన్నగా తరుక్కున్న అల్లము, వెల్లిపాయ ముక్కలు అందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి మా వీడియోని. తర్వాత మనం తరుక్కున్న ఉల్లిపాయ చిన్న ముక్కలుగా ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, అవి ఇందులో వేసుకోండి. మా ఛానల్ చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు, కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మా ఛానల్ను. చిన్న ఛానల్ Avva chethi buvva YouTube channel, కొంచెం సపోర్ట్ చేయండి. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు తీసుకొని వేసుకోండి.
చిటికెడంతా పసుపు వేసుకోండి. ఇవి మంచిగా గోలిన తర్వాత ఈ మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా జొన్నలు, పెసర్లు, పల్లీలు, ఇవి ఇందులో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అటు ఇటు తిప్పండి, చిన్నగా పెట్టుకొని మంట. ఆరోగ్యానికి చాలా మంచిదండి, జొన్నలతో చేసింది కాబట్టి జొన్న కిచిడి అంటారు. తెలంగాణ సైడ్ అయితే జొన్న గుడాలు అంటారు. ఒక ప్లేట్లో తీసుకో చేసుకోండి. చూస్తారు కదా ఎంత సూపర్గా ఉందో, ఆరోగ్యం చాలా మంచిది. అడ్డమైన పిజ్జాలు, బర్గర్లు తినే బదులు ఇది జొన్నతో చేసింది. జొన్నలు ఆరోగ్యం చాలా మంచిది కాబట్టి ఒకసారి ట్రై చేయండి. తర్వాత మళ్ళీ ఇంకో చిన్న వంట అండి. ఇవే మనం ముందుగా మనం పెసరపప్పు, జొన్నలు నానబెట్టి పెట్టుకున్నాం కదా, వాటినే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా అట్ల పిండిలాగా గ్రైండ్ చేసుకోండి. చూస్తారు కదా, అది అలాగా అట్ల పిండిలాగా గ్రైండ్ చేసుకొని మంచిగా పెనం పెట్టుకొని పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పిండిని అట్లలాగా పోసుకోవచ్చు. అట్లా సుత తినచ్చు, చాలా బాగుంటుందండి. ఆరోగ్యం చాలా మంచిది. ఆరోగ్యమే మహాభాగ్యం. అన్ని ఆయిల్ ఫుడ్ తినే బదులు, ఎక్కడో హోటల్లో తినే బదులు ఇంట్లోనే మంచిగా చేసుకోండి. Thank you friends.